Welcome back Indian forces Telugu channel. ఈరోజు మేము ఇక్కడికి ఎక్సర్సైజ్ చేయడానికి గురించి అని మేము వెళ్ళాము. ఇది జంగిల్ క్యాంప్లోట. ఈ లేటర్ అని కర్రలాగా ఉన్నాయని అనుకుంటున్నారా? కాదు, ఇనికే ఇది అంటే బయటకు వచ్చేటప్పుడు ఇది శిఖలాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే అవి రైఫిలేనే కర్రలాగా ఉంటాయి. ఎందుకంటే నైటు పగలు తిరుగుతూనే ఉంటాం కాబట్టి ఎక్సర్సైజ్ చేస్తారు. అంటే మామూలు రియల్గా రైఫిల్స్ అయితే పోతాయి కాబట్టి అదే ఇలా ప్రాక్టీస్ చేసేటప్పుడు వీటికే యూజ్ చేస్తారు. కొంతమంది దగ్గర రైఫిల్స్ ఉంటాయి, వాళ్ళు ఏదైనా అవసరం ఉంటే యూజ్ చేస్తారు, లేదంటే అందరి దగ్గర ఇవే ఉంటాయి. ఇదేంటంటే ఇది ఎంత పీస్ ఏరియా, ఇక్కడే తమిళనాడులో చెన్నైలో ఉంది ఇది. ఇవన్నీ మేము ఇక్కడ వేసిన ఈయనకి హార్బర్ అంటారు. ఇది హార్బర్ అంటే మామూలుగా ఇక్కడ ఒక ఊర్లో మనం తయారు చేసి నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము ఆపరేషన్స్ కానీ ఇట్లాగా బయటకు వెళ్తాము. ఇవన్నీ మొత్తం మాదొక కంపెనీ. ఇగోటి కంటిన్యూగా అయితే ఈ త్రీ ఫోర్ డేస్ ఇట్లాగే ఉంటుంది. తర్వాత మేము వేరే దగ్గరికి వెళ్తామని ఇక్కడ చెప్పారు. వీళ్ళందరూ ఇప్పుడే మాకు అంటే ఇక్కడ మొబైల్స్ అన్ని జమ అయిపోతాయి. సో అంటే ఇప్పుడు ఇచ్చారు, ఒక గంట రెండు గంటల గురించి ఇస్తారు ఇక్కడ. తర్వాత మొబైల్స్ అన్ని జమ చేసేస్తారు. ఏంటంటే మొత్తం అన్ని స్టేట్లలో కూడా మేము ఇక్కడ ఉంటారు, ఇందులోటే ఉండవలసిందని. త్రీ ఫోర్ డేస్కి మాకు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇచ్చారు. అవేని నెక్స్ట్ రూములకి వెళ్ళనివ్వరు, ఇక్కడ బయట ఉండవలసిందని. అన్నీ అంటే ఇక్కడ అన్నీ మాకు తినడానికి అన్నిటి ఇచ్చారు. సో అంటే ఒకటే ఇబ్బంది, వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల చాలా అది బురద బురద అయిపోతుంది. కానీ అందరూ ఏంటంటే మరి చేయవలసిందని బయట ఉన్న వాళ్ళు ఏటి చేస్తారు, వర్దీలో చూస్తే రైఫిల్ పట్టుకొని మనం ఏదైనా ఎక్కడికైనా డ్యూటీకి వెళ్ళేటప్పుడు బయటికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు అనుకుంటారు. ఎంజాయ్ లేదండి, చాలా ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి కూడాను. ఫ్యామిలీకి వదిలేసి ఇలాగా బయటికి వెళ్ళాలి, ఇవన్నీ చేస్తుండాలి. ఇవన్నీ చేస్తే కదా రేపు పొద్దున్న ఎక్కడైనా రియల్గా ఎక్కడైనా ఫైర్ అయ్యేటప్పుడు మనం ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇదైతే ఓన్లీ జస్ట్ ఎగ్జాంపుల్గా ఇలాగ మేము చేస్తుంటాము. సో అంటే రియల్గా అయినప్పుడు అయితే ఇట్లాంటివి ఏమి ఉండవు. ప్రజెంట్ అయితే ఇట్లా అసలుకి వేయకూడదు. సో అంటే ఇది సిక్లాయి దూరం కాబట్టి అదే నేర్చుకోవడానికి కాబట్టి వేశారు, అంతేగాని ఇంక వేరే విధము అట్లాగేం కాదు. ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అట్లాగేనండి ఇది సిఆర్పిఎఫ్ అని ఇది ఫోర్స్, ఇది మన వరల్డ్లోనే చాలా బెస్ట్ అండ్ ఫోర్స్. ఎందుకంటే వరల్డ్లో ఇది పార వరల్డ్లోనే పెద్ద ఫోర్స్ అండి ఇది, పారామిలిటరీ ఫోర్స్ ఇది. ఇప్పుడు మన ఇండియాలో ఎగ్జాంపుల్ తీసుకోండి, ప్రతి దగ్గర కూడా సిఆర్పిఎఫ్ ఉంటుంది. మినిస్టర్ ప్రొటెక్షన్ నుంచి నెక్స్ట్ కింద వరకు ఎలక్షన్స్ మొత్తం ఏదైనా సిఆర్పిఎఫ్ లేకపోతే అసలు ఇండియాలో ఏ పని కూడా జరగదండి.
నెక్స్ట్ సివిల్ పోలీస్ వల్ల జరగదు, ఎక్కడ ఏమీ జరగదు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొత్తం అండమాను, నెక్స్ట్ నాగాల్యాండ్, ఇవన్నీ మొత్తం సిఆర్పిఎఫ్ ప్రొటెక్షన్ అండి. ఇంక ఏవి ఉండవండి. ఆర్మీ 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 కాదండి. చాలామంది అనుకుంటారు ఆర్మీ ఆర్మీ అని సిఆర్పిఎఫ్ అని. ఇది బెస్ట్ ఫోర్స్ అండి వరల్డ్లోటని. ఎక్కువ ఆపరేషన్ చేసింది కూడా సిఆర్పిఎఫ్ అండి. ఎక్కువగా ప్రాణాలు కోల్పోతుంది కూడా సిఆర్పిఎఫ్ అండి. ఇది చాలా ఆపరేషన్స్ ఎక్కువగా ఉంటాయండి ఇందులో. ఎంతంటే విపరీతంగా మనకి ఇప్పుడు ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇవన్నీ మొత్తం ఆపరేషన్ అనేది ఓన్లీ సిఆర్పిఎఫ్, ఇంక ఏ ఫోర్స్ కూడా లేదు. అన్నీ సేఫ్ జోన్స్ ఉంటాయి ఒక్క సిఆర్పిఎఫ్ తప్ప. కానీ జీతాలు కూడా అలాగే ఉంటాయండి. అవి కూడాను ఛత్తీస్గఢ్ అటు వెళ్తే ట్వంటీ థర్టీ థౌజండ్ ఎక్స్ట్రా ఉంటుందండి. అదే కానీ మనం పీసీఆర్లో ఉంటే ఏమి అంతగా పీసీ ఏరియాలో ఉంటే అంత అలవెన్స్లు ఏమి రావు. సో అంటే వస్తుంది మనకి మిగతా వాళ్ళకన్నా మనము చాలా బెస్ట్ అని. ఎందుకంటే శాలరీలు అయితే ఇప్పుడు సిక్స్టీ థౌ సెవెంటీ థౌజండ్ వరకు ఉంటాయి. అంటే ఇబ్బందులు అంటే ఫ్యామిలీకి దూరంగా ఉండాలి, పిల్లలకి దూరంగా ఉండాలి. వాళ్ళ వాళ్ళ సుఖ సంతోషాలు అంటే మనం ఏమి పట్టించుకోలేము, వాళ్ళకి హెల్పర్లు ఏమి ఇవ్వలేము. మన హెల్పర్ మనదని. ఇది ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ పడుతూనే ఉంటుంది సిఆర్పిఎఫ్. ఎవరైనా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు ఎస్ఎస్సి తరఫున.